Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 9 నుండి 11 వచనాలు చదువుకుందాం.
మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన యెడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్య నెరిగియుండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ యేసు ప్రభు వారు ఒక ఉదాహరణ చెప్తూ ఉన్నారు. ఆ ఉదాహరణ మనం తరచి చూసినప్పుడు పిల్లవాడు తన తండ్రిని రొట్టె అడుగుతున్నాడు, చేపలు అడుగుతున్నాడు, మంచి వస్తువులను కూడా అడుగుతున్నాడు. ఒకవేళ పిల్లవాడు విషపూరితమైనటువంటి పాముని అడిగాడు అనుకోండి, తెలివైన తండ్రి ఆ పిల్లవాడు అభ్యర్థన మన్నించి పామునిస్తాడా? లేదు కదా, మంచి ఈవుల్ని ఇస్తాడు అంటున్నాడు. కొన్నిసార్లు మనం కూడా మనకు తెలియకుండా ప్రమాదకరమైన వాటిని నాకు దయచేయండి ప్రభు అని అడుగుతూ ఉంటాం. అది మనకు తెలియదు ప్రమాదకరమని. ప్రభు మనం ఎంత పట్టుదలతో ప్రార్థన చేసినా ఆయన ఇవ్వడు. కొన్నిసార్లు చూడండి, ఇబ్బంది కలిగించేవి మనకు తెలియదు, ఉపవాసం ఉండి ప్రార్థన చేసేస్తూ ఉంటాం, పట్టుదలతో చేసేస్తూ ఉంటాం. కానీ దేవుడు తండ్రి ఇవ్వడు. అంటే దేవుడు మనకేది ఉపయోగకరమో, మనకేది అవసరమో దానికి బదులుగా మరొకటి ఇవ్వడండి. రొట్టెనడిగితే రొట్టెనిస్తాడు, నీవు రాయినడిగినా రొట్టెని ఇస్తాడు. అది ఇక్కడ దీని అర్థం పిల్లలు. పాముల్ని ఇవ్వడు ఆయన. ఎందుకంటే ఆయన ఎంతో ప్రేమగల తండ్రి అండి. ఆయన అంత ప్రేమగల తండ్రి ఆయన. మనము ఆయన్ని బాగా తెలుసుకోవాల్సిన అవసరత ఎంతనే ఉందండి. దేవుని గురించి బాగా తెలుసుకోవాలి. అలా నేర్చుకునేటప్పుడు మనకి ఏది మంచిదో అదే అడగటం నేర్చుకుంటాం మనం. దేవుని గురించి క్షుణ్ణంగా మనకు తెలియనప్పుడు ఏది పడితే అది అడుగుతూ ఉంటామేమో. ఆయన గురించి బాగా మనకి తెలిసినప్పుడు ఏది అడగాలో అది తెలిసి మనం అడుగుతాం. అప్పుడు ఆయన మనకు దాన్ని అనుగ్రహిస్తాడు, ఇస్తాడు ఖచ్చితంగా. ఇక్కడ ప్రభు చెప్తున్న మాట అదే. యేసుక్రీస్తు ప్రభువారు మనకేం చేస్తున్నాడంటే తండ్రి హృదయాన్ని మనకు చూపిస్తున్నాడు క్లియర్ కట్గా. దేవుడు స్వార్థపరుడు కాడండి, అలాగని దేవుడు పిసినారి కూడా కాదు. మరి ఏమిటి ఇక్కడ మన అభ్యర్థనలతో మనం ఆయన యొద్దకు వెళ్ళినప్పుడు ఆయన త్రోసివేస్తాడా? ఇస్తానని చెప్పాడు.
మన అభ్యర్థన సరైనది. ఒక్కొక్కసారి బ్రతిమలాడుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఒక్కొక్కసారి మన అభ్యర్థన ఆయన మన్నిస్తాడు. ఎందుకంటే ఆయన ప్రేమగల తండ్రి, అర్థం చేసుకుంటాడు. ఆయన తప్ప మనకెవరిస్తారు? ఆయన మన అర్థం చేసుకుంటమే కాదు, మన పట్ల శ్రద్ధ కూడా వహిస్తాడు. ఇప్పుడు రోడ్డు ప్రక్కన వెళ్తున్నప్పుడు కొంతమంది మీద జాలి పడుతూ ఉంటాం, దయ చూపిస్తూ ఉంటాం. మనకే అంత జాలి దయ ఉంటే దయను సృష్టించిన సృష్టికర్త ఆయనకెంత జాలి దయ ఉండాలి మన పైన. ఇది ఆలోచన చేసుకోవాలి మనం. పాపాత్ములు, పరిపూర్ణత లేని మానవులకు పరిశుద్ధుడు సృష్టికర్త అయినటువంటి దేవునికి తేడా చెప్పేటప్పుడు ఏంటాడు, మీరు చెడ్డవారయ్యుండియు అన్న పదం వాడాడు తప్ప మన పాపాత్ములను కాదు విషయం. ఎందుకంటే రక్షణ పొందాం. చెడ్డవారయ్యుండియు అంటానికి ఒక పోలిక చూపిస్తున్నాడు అంతే. పరిశుద్ధుడైనటువంటి దేవునికి పాపి అయినటువంటి మానవునికి ఉన్న తేడా చూపించడానికి. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, రొట్టెని అడిగేవాడు రాయిని పొందడు, రొట్టెనే పొందుతాడు. రాయిని అడిగేవాడు కూడా రాయిని పొందడండి, రాయిని అడిగేవాడు కూడా రొట్టెనే పొందుకుంటాడు. అభ్యర్థన చాలా జాగ్రత్త. మనకు తెలియకుండా కొన్ని ప్రమాదకరమైన అడిగేస్తున్నామేమో దేవుణ్ణి, అది మనం తెలుసుకోవాలి విషయం. అందువల్ల మనం తెలుసుకోవాల్సింది, భూ సంబంధమైనటువంటి విషయాల కోసం ఎన్ని అభ్యర్థనలు చేసినా ఆలోచించండి, చాలా అభ్యర్థనలు మంజూరు చేయబడవు, దేవుడు ఇవ్వడు అని తెలుసు. ఏ సమయంలో ఏది అనుగ్రహించాలి. అయినప్పటికీ కూడా ప్రార్థన జవాబును పొందలేనివిగా లేవు. ప్రార్థన చేయి, జవాబులు వస్తాయి. ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. మనం కోరుకున్న రాయికి బదులుగా దేవుడు మనకు అవసరమైన రొట్టెలను ఇస్తాడు. కానీ అభ్యర్థన ఆలోచించు. సో దానికి మనం ఏం చేయాలంటే, ఇంతకీ తెలుసుకుంది ఏంటంటే మన నిర్ణయాన్ని దేవునికి వదిలేయాలి. మీకు అర్థమైంది అనుకుంటా నేను. అందుకే నీ చిత్తమైతే అని ప్రార్థిస్తారు. నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రభు ప్రార్థన గుర్తుపెట్టుకోవాలి. తుది నిర్ణయం ప్రభు నీకు వదిలేస్తున్నాను ప్రభు, అభ్యర్థన చేస్తున్నాను, నువ్వు సార్వభౌముడు కాబట్టి సార్వభౌముడైనటువంటి ప్రభువా, నాకేది అవసరమో నాకేది ఉత్తమమైందో అది నీకు తెలుసు కదా నాయన, ప్రేమగల తండ్రివి కదా, నీకే వదిలేస్తున్నాను అని మనము ప్రభువుపై భారం వేసి మన జీవితాన్ని ఆయనకు అప్పగించి సంతోషముగా దేవుని ఆరాధించుదుముగాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you. సార్వభౌముడా, సర్వోన్నతుడా, జాలిగల దైవమా, నీకు స్తోత్రాలయ్యా. మాకేది అవసరమో మాకంటే మీకు బాగా తెలుసు. ప్రమాదకరమైనవి మాకు దూరం చేయండి. అజ్ఞానంగా చేసే ప్రార్థనలు మన్నించి తొలగించండి. మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థిస్తూ ప్రాధేయపడుతున్నాం తండ్రి. ఆమేన్. Glory to God. Thank you and all. May God bless you.